సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. బుధవారం నల్గొండలోని doctor BR Ambedkar open university regional సెంటర్లో ఏర్పాటు చేసిన రాజ్యాంగ దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు.
సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. బుధవారం నల్గొండలోని doctor BR Ambedkar open university regional సెంటర్లో ఏర్పాటు చేసిన రాజ్యాంగ దినోత్సవం కార్యక్రమానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చాక అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడిన కమిటీ రాజ్యాంగాన్ని రచించిందని చెప్పారు. అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం 2015 నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించిందని తెలిపారు. నాటి నుంచి రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నామని చెప్పారు. భారత రాజ్యాంగం పౌరులందరికీ హక్కులు కల్పించిందని వివరించారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగం ప్రకారం బాధ్యతతో నడుచుకోవాలని కోరారు. స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రాలతో ఉన్న రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తూ మన తోటివారి అభ్యున్నతికి, దేశాభివృద్ధికి పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Ambedkar open university Nalgonda regional coordinator doctor Bojja Anil Kumar, Mahesh, Sandeep, Kranthi, Vamsi, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ అవతరణ దినోత్సవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి బొమ్మగారి కేశవులు సార్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్ స్టాఫ్కి, విద్యార్థులకు ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. దాదాపు 3 సంవత్సరాల కాలము శ్రమించి డ్రాఫ్టింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఉండి ఎక్కడా లేనటువంటి, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసి సర్వసత్తాక సామ్యవాద లౌకిక దృఢ అదృఢ ప్రజాస్వామిక రాజ్యాంగ గణతంత్ర రాజ్యాంగ ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకుంటున్నాము అనేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి అర్థమున్నటువంటి ఆ పీఠిక ద్వారా రాజ్యాంగాన్ని నవంబర్ 26 నాడు మనకు భారతదేశ పాలనా యంత్రాంగానికి సబ్మిట్ చేసేసి ఇప్పుడు రాజ్యాంగం మనము ప్రతిదీ కూడా అనుభవిస్తున్నాము, ప్రతి పాలన కూడా నడుస్తుంది.
ప్రభుత్వ పాలన నడుస్తుంది అంటే రాజ్యాంగ అనుకూలంగానే. కాబట్టి ఇంత పెద్ద రాజ్యాంగాన్ని అందించినటువంటి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం ఎప్పుడూ రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రుణాన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి వివిధ అంశాలకు అనుగుణంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి భారత పౌరుడిగా నడుచుకున్నప్పుడే ఆయన చేసినటువంటి సేవకు మనం రుణం తీర్చుకున్న వాళ్ళమై ఉంటాం. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్క పౌరుడు కూడా, ప్రతి ఒక్క యువతి యువకుడు కూడా, ప్రతి ఒక్క అధికారి కూడా, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకున్నప్పుడే ఈ రాజ్యాంగం 100% ఇంప్లిమెంట్ జరగడం కాబడుతుంది. తద్వారా మన దేశం ఒక సర్వతోముఖాభివృద్ధిని పొందుతుందని చెప్పేసి ఆశిస్తూ జై రాజ్యాంగము, జై భీమ్, జై భీమ్,
జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. సరే మాట్లాడండి.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డివిజనల్ ఆఫీస్ వద్ద మరి భారత రాజ్యాంగం, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అధ్యక్షతలోని మరి భారత రాజ్యాంగం అధ్యక్షంగా వహించి భారత రాజ్యాంగం దినోత్సవంగా మరి భారత ప్రభుత్వం ప్రకటించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం నవంబర్ 26న భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు, వారు ఏదైతే పేదలకు, దళితులకు, అనే అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు సామాజిక న్యాయం అందించాలని చెప్పి ఉద్దేశంతోనే వారు ప్రపంచంలోనే అన్ని రాజ్యాంగాలు చదివి అతి పెద్ద భారత రాజ్యాంగాన్ని అందించిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారిని భారత రాజ్యాంగం, భారతదేశానికి చేసిన సేవలను కొనియాడుతూ వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశయాల కోసం అందరు కృషి చేయాలని కోరుతాం. జై హింద్, జై భారత్.